దశరథ్ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. తన కూతురుతోనే దశరథ్కు కాల్ చేసి ట్రాప్ చేశాడు నిందితుడు గోపాల్. సంగారెడ్డి నుంచి మెగ్యా తండాకు దశరథ్ వెళ్లగానే గోపాల్ సీన్లోకి ఎంటర్ అయ్యాడు. తన కూతురి జీవితం ఎందుకు నాశనం చేశావంటూ దశరథ్తో తీవ్ర వాగ్వాదానికి దిగాడు బాలిక తండ్రి. ఆగ్రహంతో బండరాయితో మోది దశరథ్ను హత్య చేశాడు. ఆ తర్వాత పెట్రోల్ పోసి మృతదేహాన్ని తగలబెట్టే ప్రయత్నం చేశాడు నిందితుడు. మృతదేహం పూర్తిగా కాలకపోవడంతో కసితీరా ముక్కలు ముక్కలుగా నరికాడు. ఈదుల తండా శివార్లో ఉన్న గుట్టల్లో అవయవాలను పడేసి ఇంటికొచ్చేశాడు బాలిక తండ్రి.
దశరథ్ హత్య కేసులో సంచలన విషయాలైతే వెలుగులోకి వస్తున్నాయి. ఆ దశరథ్ గత 5 రోజుల నుంచి కూడా కనిపించకుండా పోయాడు. అయితే ఆ సంగారెడ్డి జిల్లా నిజాంపేట మండలం మెగ్గనాయక్ తండాకు చెందినటువంటి 9వ తరగతి చదువుతున్నటువంటి ఓ మైనర్ బాలికతో దశరథ్ ప్రేమాయణం నడుపుతున్నాడు. అయితే ఈ విషయం మైనర్ బాలిక తండ్రికి తెలియడంతో మాత్రం ఎలాగైనా కూడా దశరథ్కి చంపేయాలని చెప్పి ప్లాన్ వేశాడు. దశరథ్కి పెళ్ళై ప్రస్తుతం అయితే ఇద్దరు పిల్లలు, మళ్ళీ భార్య కూడా ప్రస్తుతం అయితే ఆమె గర్భిణిగా ఉంది. అయితే తన కూతురి జీవితాన్ని నాశనం చేశాడని చెప్పి మాత్రం గోపాల్ ఆ దశరథ్పై కక్ష పెంచుకున్నాడు. దీంతో ఎలాగైనా కూడా దశరథ్ను చంపేయాలని చెప్పి మాత్రం పక్కా ప్లాన్ వేసుకున్నాడు. ప్లాన్ వేసుకున్నట్టుగానే తన కూతురితో ఫోన్ చేసి అయితే మాత్రం దశరథ్ను ట్రాప్ చేసినట్టయితే తెలుస్తుంది. ఆ కూతురుతో ఫోన్ చేసి మెగ్య తండకు రావాలని చెప్పగానే సంగారెడ్డిలో ఉంటున్నటువంటి దశరథ్ ఇక్కడ నుంచి నేరుగా మెగ్గనాయక్ తండకు వెళ్ళాడు. తండకు వెళ్ళిన తర్వాత అమ్మాయి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇటు అమ్మాయి తండ్రి కావచ్చు, మైనర్ బాలిక కావచ్చు, మైనర్ బాలిక తల్లిదండ్రులతో మాత్రం తీవ్ర వాగ్వాదం జరిగింది. తమ కూతురి జీవితం ఎందుకు నాశనం చేశామంటూ కూడా వారంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆగ్రహం వ్యక్తం చేసిన తర్వాత ముగ్గురు కలిసే ఇటు బాలిక తండ్రి, బాలిక తల్లి, బాలిక ముగ్గురు కలిసే ఈ హత్య అయితే చేసినట్టుగా తెలుస్తుంది. ఆ దశరథ్ని మొదట బండరాయితో కొట్టి చంపేసి ఆ తర్వాత పెట్రోల్ పోసి తగలబెడితే ఆనవాళ్లు లేకుండా పోతాయని చెప్పి వారు అనుకున్నారు. దీంతో పెట్రోల్ కొనుగోలు చేసి వారు ఆ మృతదేహానికి, అప్పటికే దశరథ్ చనిపోయాడు, దశరథ్ మృతదేహానికి పెట్రోల్ పోసి తగలబెట్టే ప్రయత్నం చేయగా ఆ మృతదేహం మాత్రం పాక్షికంగానే అక్కడ కాలిపోయింది. దీంతో ఆ మృతదేహం పూర్తిగా కాలకపోవడంతో మిగిలినటువంటి అవయవాలు ఏవైతే ఉన్నాయో, ఆ మృతదేహం ఆ అవయవాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముక్కలు ముక్కలుగా నరికి అక్కడి నుంచి నేరుగా తీసుకుపోయి ఈదుల తండ శివారు, ఆ మెగ్గనాయకు తండకు కూతవేటు దూరంలోనే ఈదుల తండ ఉంటుంది. ఈదుల తండ శివారులో ఉన్నటువంటి ఒక గుట్టల్లో బాడీ అవయవాలను అయితే పడేసినట్టుగా అయితే తెలుస్తుంది. దీనిపైన పోలీసులు కూడా ఇప్పటికే ఆ దశరథే దశరథ్ను తానే చంపానని చెప్పి గోపాల్ ఇప్పటికే సంగారెడ్డి రూరల్ పిఎస్లో లొంగిపోయాడు. లొంగిపోయిన తర్వాత నిన్న కంది సిసిఎస్ పోలీసులు అతను ఇంట్రాగేట్ చేసిన తర్వాత మాత్రం ఈ సంచలన విషయాలు అయితే వెలుగులోకి వస్తున్నాయి. మొత్తంగా చూసుకున్నట్టయితే మాత్రం ఈ ఘటన మాత్రం సంచలనంగా మారింది. సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. పెళ్ళై పిల్లలున్నా కూడా ఒక మైనర్ బాలికతో ప్రేమయానం నడిపినటువంటి దశరథ్పై మాత్రం ఇటు తండ్రి కక్ష పెంచుకున్నాడు. తన కూతురు జీవితం నాశనమైంది. కూతురు దశరథ్ ట్రాప్లో పడడం వల్ల తన కూతురు జీవితం నాశనం పోయింది, తన పరువు పోయిందని చెప్పి భావించి గోపాల్ మాత్రం ఈ ఘాతుకానికి ఒడగట్టినట్టు మాత్రం మనకు తెలుస్తుంది. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, సంగారెడ్డి జిల్లా.